రాష్ట్రంలో ప్రజలకు మరింత సేవ చేయాలన్న లక్ష్యంతో ఏపీఎస్ఆర్టీసీ ఆధ్వర్యంలో రేపటి నుంచి కార్గో సేవలను మరింత విస్తృతపరుస్తున్నామని, డోర్ టు డోర్ డెలివరీ ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నామని ద్వారకా తిరుమలరావు ఏపీఎస్ఆర్టీసీ ఎండీ తెలిపారు. ఏపీఎస్ఆర్టీసీ బస్సు భవన్లో విజయవాడలో విలేకరుల సమావేశంలో మాట్లాడిన ద్వారకా తిరుమలరావు కార్గో సేవలను ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనే వివరాలను మీడియాకు వివరించారు. ఈ సందర్భంగా ద్వారకా తిరుమలరావు మాట్లాడుతూ విజయవాడ నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామని, రాబో రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా కార్గో సేవలు విస్తృతపరుస్తామని అన్నారు. గతంలో ఒక కంపెనీతో కార్గో సేవలు ప్రారంభించామని, వారు ఆశించిన స్థాయిలో పనిచేయకపోవడంతో నేరుగా ఏపీఎస్ఆర్టీసీ రంగంలోకి దిగి లాజిస్టిక్ ద్వారా ఆర్టీసీనే ఈ కార్యక్రమాన్ని రేపటి నుంచి తీసుకోవడం జరుగుతుందని ద్వారకా తిరుమలరావు వివరించారు. రాష్ట్రంలోని ప్రజలందరూ కార్గో సేవలను ఉపయోగించుకోవాలని, ఆర్టీసీ అభివృద్ధి పథంలో నడిపించేందుకు ప్రజలందరి సహకారం కావాలని ద్వారకా తిరుమలరావు కోరారు. అంతకుముందు విజయవాడ బస్టాండ్లోని ఎన్టీఆర్ అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ నాలుగవ అంతస్తులో ఏర్పాటు చేసిన నాలుగు వందల తొంభై తొమ్మిది K F P roof top solar plant ను ఆర్టీసీ ఎండీ సీహెచ్ ద్వారకా తిరుమలరావు ప్రారంభించారు. రెస్కో మోడల్ కింద రూఫ్ టాప్ సోలార్ ప్లాంట్ ను ఎన్ఆర్ఈడిసిఏపీ సంస్థతో కలిపి ఇరవై రెండు బస్ స్టేషన్లు, ఆర్టీసీకి సంబంధించిన ఇతర స్టేషన్లలో ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు ద్వారకా తిరుమలరావు తెలిపారు.
అందరికీ నమస్కారం. రేపటి నుంచి అంటే జనవరి పదో తారీఖు నుంచి సంక్రాంతి పండగకి ఐదు రోజుల ముందుగా A P S R T C door pickup, door delivery, అంటే డోర్ డెలివరీ ఆల్రెడీ ఉన్నది, డోర్ పికప్ సౌకర్యం అంటే end to end solution, starting నుంచి ఎండ్ వరకు సొల్యూషను లాజిస్టిక్స్ ద్వారా ఏపీఎస్ఆర్టీసీ కార్గో సర్వీస్ని మరింత నూతనంగా ఆవిష్కరిస్తూ ఉన్నది. ఇది పూర్తిగా ఏపీఎస్ఆర్టీసీ ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ మా సంస్థ ద్వారా చేస్తున్నాం. ఎందుకంటే మీకు గుర్తుండదు, గతంలో ఒకసారి డోర్ పికప్, డోర్ డెలివరీ అని చెప్పి మేము స్టార్ట్ చేసి ఒక ప్రైవేట్ సంస్థతో అవగాహనతో స్టార్ట్ చేసినప్పటికీ అనుకున్నంత రీతిలో సత్ఫలితాలు రాకపోవడంతో ఇప్పుడు పూర్తిగా మా లాజిస్టిక్స్ వెబ్సైట్ ద్వారానే బుక్ చేసుకునే విధంగా ప్రయాణికులకి, వినియోగదారులకి సౌకర్యం కల్పిస్తూ ఉన్నాం. ఒక్కసారి మనం చరిత్రలోకి వెళ్తే రెండు వేల పదిహేడులో మేము మొదటగా మా సొంత కార్గో సర్వీస్ని స్టార్ట్ చేసాం. అప్పట్లో bus station to bus station మాత్రమే కార్గో సర్వీస్ ఉండేది, అది పార్సిల్స్ కానీ కొరియర్ కవర్లు కానీ. అక్కడి నుంచి మొదట్లో మేము ఒక ఏఎన్ఎల్ అనేటువంటి సంస్థకి ఇవ్వటం ద్వారా ఉన్నటువంటి కార్గోని రెండు వేల పదిహేడులో మేమే స్టార్ట్ చేశాము. స్టార్ట్ చేసిన మొదటి సంవత్సరంలోనే మాకు అంతకుముందు వస్తున్నటువంటి తొమ్మిది కోట్ల నుంచి ఒక్కసారిగా యాభై ఎనిమిది కోట్లు ఆదాయం వచ్చింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో సెప్టెంబర్ ఒకటో తారీఖున మేము ముందు డోర్ డెలివరీ సర్వీసు మొదటగా కొంత ప్రయోగాత్మక ప్రయోగాత్మకంగా తయా ప్రారంభించినప్పటికీ ప్రస్తుతము ఎనభై నాలుగు ప్లేసెస్లో ఏపీఎస్ఆర్టీసీ ఉన్నటువంటి ఎనభై నాలుగు ప్లేసెస్లో ప్రాంతాలకు మాకు door delivery service already full ఫ్లెజ్డ్గా నడుస్తూ ఉన్నది. దాంతోనే మాకు మొదట్లో ఎనిమిది వేలు రోజుకు ఉండేటువంటి పార్సెల్ మేము సొంతగా స్టార్ట్ చేసినప్పటికీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు కల్లా అది ఇరవై ఐదు వేలకు వచ్చింది. ఆ తర్వాత మేము డోర్ డెలివరీ సర్వీస్ స్టార్ట్ చేశాక ప్రస్తుతం సుమారు మాకు ఇరవై ఏడు వేలు ఇరవై ఏడు వేల నుంచి ముప్పై వేల వరకు రోజు పార్సిల్స్ బుక్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు డోర్ పికప్ కూడా, అంటే ఉదాహరణకి పటమట్లో కూర్చున్నటువంటి ఒక వ్యక్తి ఇంట్లోనే కూర్చొని వాళ్ళ బంధువులు వైజాగ్లో ఎవరికో ఒక పార్సిల్ ఇవ్వాలి అంటే ఇంట్లో కూర్చొని కంప్యూటర్లోనో సెల్ ఫోన్లోనో A P S A P S R T C logistics dot in అనేటువంటి వెబ్సైట్కి వెళ్ళిపోయి చేసి ముందు ఆ వెబ్సైట్కి వెళ్తే మళ్ళీ తర్వాత మీకు చెప్తాం, కాసేపట్లో డెమో కూడా చూపిస్తాము. దాంట్లో నమోదు చేసుకొని ఏం పంపించాలి, సుమారు ఎన్ని కిలోలు, ఎంత కిలోల బరువు, ఏమిటి వస్తువు, ఎంత విలువ ఉంటుంది అని చెప్పి ఓటీపీలు వస్తూ ఉంటుంది. ఓటీపీ ద్వారా పెట్టినందువల్ల బుక్ చేసుకుంటే కాసేపటికి మా వ్యక్తి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పటమటకి వెళ్ళి ఆ ప్యాకెట్ తీసుకొని వచ్చి బస్సులో ఎక్కించి అక్కడి నుంచి బస్సులో వైజాగ్ వెళ్ళాక మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళు ఏదైతే సీతమ్మధారలోనో ఎక్కడో పోయి ఇమ్మంటే అక్కడ పోయి ఇచ్చేటువంటి సౌకర్యం కలగజేస్తున్నాము. పికప్ మాత్రం ప్రస్తుతానికి విజయవాడలో మాత్రమే ప్రారంభిస్తూ ఉన్నాం. కొద్ది రోజుల పాటు చూస్తాం ఎట్లా ఉంటుందో. ఇది బాగున్నట్లయితే దీన్ని మళ్ళీ మిగతా ప్రాంతాలు కూడా విస్తరించడం జరుగుతుంది. డోర్ పికప్ మాత్రం ప్రస్తుతానికి ప్రయోగాత్మకంగా పైలట్ ప్రాజెక్టు విజయవాడలో స్టార్ట్ చేస్తాము. వీలైనంత త్వరలో ఈ నెలాఖరులోపు కనీసం ముఖ్య పట్టణాలు, ముఖ్య నగరాలన్నింటినీ కూడా విస్తరిస్తాము. ఆ తర్వాత పూర్తిగా ఏ విధంగా అయితే ఎనభై నాలుగు సర్వీసెస్లో ఎనభై నాలుగు ప్రాంతాల్లో ఏదైతే మేము డోర్ డెలివరీ చేస్తున్నామో ఆ ఎనభై నాలుగు ప్రాంతాల్లో కూడా వీలైనంత త్వరలో డోర్ పికప్ కూడా స్టార్ట్ చేస్తానికి ఏపీఎస్ఆర్టీసీ అనేటువంటి వెబ్సైట్కి వెళ్ళిపోవడం ద్వారా అక్కడ లాగిన్ అయితే మనం పంపించే వస్తువు ఏంటి, ఈ పార్సల్, నాలుగు పార్సల్సా, ఎన్ని పార్సల్స్, పార్సల్ అని చెప్పినట్లయితే ఓటీపీ చూపిస్తాం మీకు. దాని ద్వారా బుక్ చేసుకొని ఈ సౌకర్యాన్ని వాడుకున్నట్లయితే ఖచ్చితంగా మేము ప్రయాణికులకి, వినియోగదారులకి మరింత చేరువయ్యి వారికి అవసరమైనటువంటి అనుగుణంగా ఏ విధమైనటువంటి హ్యాసిల్ ఫ్రీ గూడ్స్ ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఏపీఎస్ఆర్టీసీ సహకరిస్తుందని తెలియజేస్తున్నాము. దీనికి ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ని ఆదరించ.